హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. స్మాల్ వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే, నా వీడియోస్లో కంటెంట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మా చిన్నబాబు బర్త్డే వీడియో ఫ్రెండ్స్. ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాడు బర్త్డేకి. వాళ్ళ డాడీ మా చిన్నబాబు కలిసి డెకరేషన్ చేస్తున్నారు. ఈ డెకరేషన్ వచ్చి ఇవి మొత్తం ఒక్క సెట్టే ఫ్రెండ్స్. ఇవి ఈ సెట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడింది. ఈ సెట్ మేము వన్ టౌన్, విజయవాడ వన్ టౌన్ లో తీసుకున్నాము. ఈ సెట్ లో హ్యాంగింగ్ రిబ్బన్స్ అంటే షైనింగ్ రిబ్బన్స్ ఉన్నాయి కదా, అక్కడ హ్యాంగ్ చేసినవి అవి కానీ, ఈ నేమ్స్ హ్యాపీ బర్త్డే అన్న నేమ్స్ కానీ, ఈ పెద్ద బెలూన్స్ రెండు, థర్టీ స్మాల్ బెలూన్స్ కానీ మొత్తం మాకు టూ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. వన్ టౌన్ లో తీసుకున్నాము. విడివిడిగా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే సెట్ లోనే అన్ని వచ్చేసాయి కదా, టూ హండ్రెడ్ రూపీసే అని చెప్పేసి ఈ సెట్ తీసుకున్నాము. ఈవినింగ్ బర్త్డేకి ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాడు కదా, వాళ్ళకి స్నాక్ కింద కేక్, పఫ్, గులాబ్ జామ్ పెట్టాము. ఆ గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేశాననేది చూపిస్తున్నాను, స్మాల్ క్లిప్సే. గులాబ్ జామ్ ప్యాక్స్ టూ తీసుకున్నాను. ఎంటీఆర్ ప్యాక్స్ ఉంటాయి కదా, అవి టూ ప్యాక్స్ తీసుకున్నాను. అంటే అవి వచ్చేసి two fifty grams two fifty grams. ఇంక కట్ చేసి గిన్నెలో పోసాక మనకి చిన్న చిన్న గడ్డల్లాగా ఉంటాయి. మనం వాటర్ పోసేసి డైరెక్ట్గా కలపకూడదు. ఈ చిన్న చిన్న గడ్డలన్నీ చక్కగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మనం గట్టిగా పిసకనవసరం లేదు, స్మూత్గా మెత్తగా నెమ్మదిగా పిసుక్కోవాలి. మనకి ఎంత వాటర్ సరిపోతుందో అంత చూసుకుంటా పోసుకోవాలి. మనకి చపాతీ పిండి ఎలా పిసుక్కుంటామో అలాగే చూసుకుంటా పోసుకోవాలి. చపాతీ పిండి పిసుకున్నట్టుగా గట్టిగా పిసకాల్సిన అవసరం లేదండి. చక్కగా స్మూత్గా మెత్తగా పిసుకుతే మనకు బాగా వస్తాయి గులాబ్ జామ్స్. కానీ బాల్స్ చేసేటప్పుడు మాత్రం గట్టిగా బాగా ప్రెస్ చేసి బాల్స్ చేసుకోవాలి. అప్పుడు ఆ బాల్స్ పగలకుండా ఉంటాయి. ఇంకా కలపటం అయ్యాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేశాను. చక్కగా నానుతుంది కదా, అందుకని ఒక్కొక్క ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. గులాబ్ జామ్ చేయటం రాని వాళ్ళంటే ఎవరు ఉండరండి, కంపల్సరీగా అందరికి ఆల్మోస్ట్ వచ్చే ఉంటుంది. నేను ఈ two fifty two fifty grams ప్యాకెట్కి వచ్చేసి పంచదార, అంటే చిన్న పిల్లలకి పెడుతున్నాం కదా అందుకని చెప్పేసి పంచదార కూడా ఎక్కువ వేయలేదు. పెద్ద కప్పుతో వేసాను, వన్ అండ్ హాఫ్ వేసాను. ఆ కప్పు వచ్చేసి ఒక పావు కప్పు అంటుంది ఉంటుందండి. ఒక పావు కప్పు అంత నిండుగా వేసి తర్వాత ఒక సగం వేసాను దాంట్లోనికి. వాటర్ కూడా రెండు గ్లాసులు నిండుగా పోసుకున్నాను, పెద్ద గ్లాసులు. చలికాలం కదా, పంచదార ఐటమ్స్ ఏం ఎక్కువ తిన్నా సరే జలుబు చేస్తుంది, అందుకని తక్కువగా తినాలి. ఎక్కువగా తిన్నామంటే ఇంకంతే సంగతి, చలికాలం జలుబు చేస్తుంది. అది కాకుండా చిన్నపిల్లలకి పెట్టేదని చెప్పేసి కొద్ది పంచదార తగ్గించే వేశాను.
ఇంకా పంచదార పొయ్యి మీద పెట్టానండి, సిమ్లో, హైలో పెట్టలేదు. ఈ బాల్స్ చేసుకోవాలి కదా, ఈ లోపు వీళ్ళు ఇక్కడ డెకరేషన్ చేసుకుంటుంటే నేను ఇక్కడే కూర్చొని బాల్స్ చేశాను. ఈ లోపు అవి పొయ్యి మీద కాగినవి. అంటే అది బాగా పాకం రానవసరం లేదు, ముదురు పాకం అవసరం లేదు, అట్లా అని చెప్పేసి లేత పాకం అవసరం లేదు. లైట్గా పాకం వస్తే సరిపోతుంది గులాబ్ జామ్కి. మరి ఎక్కువ పాకం వచ్చినా సరే బాగోదండి. లైట్ పాకం వస్తేనే మనకి గులాబ్ జామ్ బాగా పీల్చుకుంటుంది. ఈ లోపు నేను బాల్స్ చేసే లోపు ఇది సిమ్లో పెడితే ఇది పాకం వచ్చేసింది. దీనిలోనికి ఇలాచీ కొట్టుకొని వేసుకోవాలి. అంటే నేను దాని మీద ఉన్న తొక్క వేయను, లోన గింజలు మాత్రమే వేస్తాను. ఇంకా నేను కట్టేసి అది వేడి మీద ఉన్నప్పుడే నేను గులాబ్ జామ్ వేసేస్తానండి. అప్పుడు వేడి మీద ఉన్నప్పుడు వేస్తే ఏమవుద్దంటే బాగా నానుతుంది, బాగా పీల్చుకుంటుంది. ఇవి నాకు ఈవినింగ్ కావాలి కాబట్టి నేను మధ్యాహ్నం చేశాను. బాగా పీల్చుకోవాలని చెప్పేసి బాగా వేడి మీద ఉన్నప్పుడే నేను గులాబ్ జామ్ తీసి పంచదార పాకంలో వేసేసుకున్నాను. ఈ పాకంలోనే నేను నెయ్యి వేసాను, ఆ క్లిప్ తీసినట్లేను. బాల్స్ అన్ని ఒక ఈవెన్గా ఒకే కలర్లో కాలాలి అంటే మనం ఇలా రౌండ్గా తిప్పుకున్నామంటే బాల్స్ అన్ని ఒకే కలర్లో కాలుతాయి. పాకం మాత్రం చాలా బాగా పీల్చుకున్నాయండి. వేడి మీద వేసాను కదా, చాలా స్మూత్గా మెత్తగాను పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి.
మా అబ్బాయి ఇన్వైట్ చేసిన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. చక్కగా గేమ్స్ కూడా ఆడారు. కేక్ కోసాక పిల్లలందరికీ స్నాక్స్ ఇచ్చాము. స్నాక్స్ ఇచ్చేటప్పుడు క్లిప్స్ తీయలేదు, నేనే స్నాక్స్ ఇచ్చాను, క్లిప్స్ తీయడం మిస్ అయ్యాను. నేను తీసినంత వరకు చాలా వరకు అన్ని క్లిప్స్ పెట్టినట్టే. వాళ్ళ ఫ్రెండ్స్తో తను చాలా బాగా ఎంజాయ్ చేశాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చక్కగా గిఫ్ట్స్ తెచ్చి ఇచ్చాడు. మా అబ్బాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా పిల్లలకు కూడా బోర్ కొట్టనివ్వకోకుండా గేమ్స్ కూడా పెట్టాను. చాలా బాగా గేమ్స్ ఆడారు, ఎంజాయ్ చేశారు. చాలా వరకు అందరూ వీళ్ళ క్లాస్ ఫ్రెండ్సే. క్లాస్లో చాలా వరకు ఫ్రెండ్స్ అందరిని పిలిచాడు, అందరూ వచ్చారు.
అయ్యో.
పక్కన సరే చేయరు.
ఒక చైర్ తీసేనా? మళ్ళీ అరే నువ్వెందుకు మధ్యలో అంపైరా?
అరే లాస్ట్ లో కొద్దిగా ఆడించు, కాస్త ఎక్కువసేపు ఉంచు.
చూడు బాగా అట్లా కుర్చీలు టచ్ చేయకూడదు. ఫాస్ట్ గా మూవ్ అవ్వాలి, ఫాస్ట్ గా చేతులు టచ్ చేయకూడదు. ఫాస్ట్ గా చైర్, నో నో టచ్, దూరంగా.
అయిపోయిందిలే పుని. ఈ గేమ్ లో పునీత పుస్.
స్పీడ్గా కుర్చీ దగ్గర కావాల్సిన అవసరం.
ఎవరు ఆపేది పాట? ఈ గేమ్ లో పునీత పుష్.
చైర్ మాత్రం తీయకండి. స్టూల్ స్టూల్ చైర్ తీసేయండి.
పడతారేమోరా ఆ స్టూల్, పడతారేమో కింద.
అంటే చైర్ అంటే ఎవరైనా లాక్కొని కూర్చోవచ్చు కదా.
ఈ గేమ్ లో
ఓకే.
ఈ గేమ్ లో why why.
No, అమ్మ దూరంగా జరగాలి, దూరంగా,
ఈ గేమ్ లో why why
దూరంగా.
why why పోయాలి అక్క. అట్లా అట్లా అక్క, అటైనా కూర్చుంటాడు, ఇటైనా కూర్చుంటాడు.
ఫస్ట్ ఎవరు కూర్చుంటే వాళ్ళే.
కృష్ణ
<laughs> మా వాడు గేమ్ ఆడుతున్నాడు. వరుణ్ ఓడిపోయాడు, వరుణ్ ఓడిపోయాడు.
అయ్యా, మీ వీడియో మంచిగా
అరే డాన్స్ చేయండి రా, డాన్స్ చేయండి. అయ్యయ్యో సారీ సిద్ధు.
తిరగాలి. ఇంకో గేమ్ ఉంది, ఆగు. ఆ, ఏం కాదులే కా, ఊ, ఏం కాదులే, ఒక్క రోజు ఒక్క రోజు ఏం కాదులే. ఇంకో గేమ్ ఆడాలి కుదరలే. తిరగాలి, తిరగాలి. దూరంగా దూరంగా రా.
ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.